నమస్తే అండి.
నమస్తే సార్.
గత 5 ఏళ్ల కాల జగన్మోహన్ రెడ్డి పాలనలో భారతిరెడ్డి చేసిన దోపిడీ, వేల కోట్ల దోపిడీ సాక్షి పేపర్ ద్వారా గ్రామ వార్డు సచివాలయాలకు సాక్షి పత్రిక సరఫరా వద్దని ప్రభుత్వం నిర్ణయం ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే గ్రామ సచివాలయాలకి, వార్డు సచివాలయాలకి సాక్షి పేపర్ ఉచితంగా ఇవ్వాలని, కానీ సచివాలయం నుంచి డబ్బు వసూలు చేసేసుకునేవాళ్ళు. నెల నెల 135 కోట్లతో సాక్షి కొన్న వైసీపీ ప్రభుత్వం సాక్షి పేపర్ని ప్రభుత్వమే కొన్ని వార్డు సచివాలయాలకు ఇచ్చింది 135 కోట్లు ప్రతి నెల. జగన్ రెడ్డి అధికారాన్ని అడ్డుపెట్టుకుని భార్య నడిపే పత్రికకు ఈ రకంగా మేళ్లు చేశారు. సర్క్యులేషన్ పెంచుకొని ఈ రకంగా అంటే గ్రామ వార్డు సచివాలయాలు వీళ్ళన్నిటికీ పేపర్ ఇవ్వటం వల్ల సర్క్యులేషన్ పెంచుకొని ఇంత సర్క్యులేషన్ ఉంది కాబట్టి ప్రకటనలు ద్వారా మళ్ళీ సంపాదించవచ్చు, ప్రకటనలు వస్తాయి అని చెప్పి ఆ రకంగా గవర్నమెంట్ దగ్గర ఏమో ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టుకుంటూ పేపర్ని గవర్నమెంట్కి అమ్ముకొని ఆ సర్క్యులేషన్ చూపించుకొని వేల కోట్ల రూపాయల ప్రకటనలు తీసుకుంది భారతి తన పేపర్ మీద. ఈ రకంగా ప్రభుత్వ ఖర్చును అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయల ప్రకటనల రూపంలో ఆర్జించింది భారతిరెడ్డి. ఏమంటారు దీని మీద?
ఇక్కడ మీరు గత 5 ఏళ్ల పరిపాలన చూసినట్లయితే ఎక్కడ అంబేద్కర్ రాజ్యాంగం నడవలేదండి. చాలామంది రాజకీయ విశ్లేషకులు ఏం చెప్తారంటే భారతీయ రాజ్యాంగం నడిచింది అని. మరి ఆ భారతీయ రాజ్యాంగంలో భాగంగా మనం మాట్లాడుకున్నట్లయితే ఒక్క సాక్షి పేపరే మీరు చెప్తున్నారు, ఇది ఒక చిన్న దోపిడీ అంతే.
135 కోట్ల రూపాయలు నెలకి
నెలకి 135 కోట్ల రూపాయలు దోపిడీ.
139
దోపిడీ. ఇది ఒక చిన్నపాటి దోపిడీ అనమాట.
దోపిడీ దోపిడీ.
వాళ్ళు చేసిన దానిలో ఇది ఒక చిన్నపాటి దోపిడీ.
దీన్ని అడ్డం పెట్టుకునే వేల కోట్ల రూపాయల ప్రకటన రూపంలో సంపాదించింది.
అక్కడికే వస్తున్నానండి. మామూలుగా ఒక గవర్నమెంట్ యాడ్స్ ఇవ్వాలన్నా, ఒక పేపర్ను సర్క్యులేషన్కి మనకు దానికి ఇవ్వాలన్నా మొదటిగా నిలిచేది ఇప్పుడు ఈనాడు ఉంది, సర్క్యులేషన్లో ప్రథమ స్థాయిలో ఉంది, ప్రథమ స్థానంలో ఉంది.
ఎస్, ప్రథమ స్థానం. ఎస్, అవును.
ప్రథమ స్థానంలో ఉన్నవారికే యాడ్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సర్క్యులేషన్కి కూడా గవర్నమెంట్ ఏ పర్మిషన్ కావాలన్నా వాళ్ళకే వస్తాయి, ఇవ్వాలి కూడా, అది రూలు, చట్టము.
ప్రైవేట్ యాడ్స్ కూడా వాళ్ళకే వస్తాయి. అవును అవును అవును.
అయితే ఇక్కడ ఏం చేశారు, గతంలో రామోజీరావు గారిని సర్క్యులేషన్ తగ్గించడం కోసం, మానసికంగా ఆర్థికంగా దెబ్బతీయడం కోసము రామోజీరావు గారి బెడ్ మీద ఉన్నా కూడా స్వర్గీయ రామోజీరావు గారు పెద్ద ఆయన, మహానుభావుడు, ఆయన్ను కూడా ఏ స్థాయిలో వీళ్ళు వేధించారు సిఐడి అధికారులు అనేది మనం వీడియోల రూపంలో కూడా చూసాం.
అవును.
ఆయన్ని దెబ్బతీస్తే, వెనక్కి తగ్గితే మన సాక్షిని ప్రథమ స్థానంలో పెట్టచ్చు.
చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినట్టే అక్రమంగా రామోజీ గారిని కూడా అరెస్ట్ చేయడం చూశారు.
అక్రమంగా ఆ వయసులో 80 ఏళ్ల పైబడి వయసు ఉన్నటువంటి రామోజీరావు గారిని కూడా అక్రమంగా అరెస్ట్ చేయాలనే దురుద్దేశంతో ఫైల్ కదిలిచ్చారు, మూవ్ చేశారు.
అవును అక్రమంగా అరెస్ట్ చేయడానికి చూశారు. ఆయన సుప్రీంకోర్టులో పిల్లేసుకొని
కానీ ఏ ఆధారం దొరకపోయినప్పటికీ వేధించడం అయితే జరిగింది.
ఎస్ అవును,
చివరికి బెడ్ మీద ఉన్న రామోజీరావు గారు కూడా ఏ స్థాయిలో వీళ్ళు వేధించారనే వీడియోలు కూడా మనం చూసాం.
చివరికి ఈయన సుప్రీంకోర్టుకి వెళ్ళి రామోజీరావు గారు ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు.
చట్టబద్ధంగానే తెచ్చారు, చేసుకున్నారు, అంతవరకు బాగానే ఉంది.
అవును, చేసుకున్నారు. ఓకే.
కానీ ఇక్కడే ఉందండి గ్రామ వార్డు సచివాలయాలు. కేవలం ఈ రెండు వ్యవస్థలు ఏర్పాటు చేసి ప్రభుత్వ సొమ్మును భవిష్యత్తులో మనం ఎలక్షన్ చేయాలి అంటే ఏ రకంగా దోపిడీకి ప్లాన్ చేయాలనేది ఈ రెండు వ్యవస్థలను ఏర్పాటు చేసుకున్నాడు. గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్స్.
వార్డు సచివాలయాలు.
ఈ గ్రామ వార్డు సచివాలయాలకి నెల నెల పేపర్ తీసుకోకపోయినా వేయడమే. కొన్ని కొన్ని పులివెందుల ప్రాంతంలో ఏంటంటే సాక్షి పేపర్ తీసుకోండి, తీసుకోకపోతే పథకాలు కట్ చేస్తాం,
ఎస్ అవును, స్టేట్ అంతా అలాగే చేశారు.
పింఛన్లు ఇవ్వము.
అవును,
అంటే ఒక సాక్షి పేపరే 6 రూపాయలు. 6 రూపాయలు సాక్షి పేపర్ ఇవ్వని వ్యక్తి మీకు మేలు చేకూరుస్తాడనేది ఏ స్థాయిలో ప్రజలు ఎంత అనాలోచితంగా ఉన్నారు ఇప్పటికీ ఓటేసిన వాళ్ళనేది నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఆలోచించే ఓట్లు వేశారు కదా అందరూ.
వేశారు, ఇప్పటికీ కోటి మంది పైచిలకు ఓట్లు వేశారు జగన్మోహన్ రెడ్డి గారికి.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ట్యాంపరింగ్ చేసి కూటమి గెలిచిందన్నారు. మరి 40% ఓట్లు మాకు ఓట్ బ్యాంక్ ఉంది, మాకు ఓట్లు పండి మాకేం తక్కువ పడలేదని అంటాడు. అంటే ట్యాంపరింగ్ జరిగితే 40% ఓట్లు ఎలాగ వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి?
ఇక్కడే ఉంది సార్ జనాలని ఒక కన్ఫ్యూజన్ లేక నెట్టడము.
ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక స్పష్టత లేదు. నిజంగా మనం ఓడిపోయామా లేకపోతే అవతలవాడు తన విజయావకాశాలు దక్కించుకున్నాడా అనేది ఒక క్లారిటీ లేదు.
లేదు.
ఎందుకంటే ఈ ఓటమి నుంచి బయటికి రాలేకపోతున్నాడు, ఇంకా బయటికి రాలేదు.
అవును
బయటికి వస్తే నిజంగా తనకు తానుగా మారి తన పార్టీలో ఏం జరిగిందనేది తెలుసుకుంటాడు.
అవును,
కానీ ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాలకు 135 కోట్ల రూపాయల ప్రజాధనం నెల నెల అంటే ఈ 5 ఏళ్లలో ఎంత దోపిడీ చేసింటారు. ఇప్పుడు ఈ సర్క్యులేషన్ ద్వారా ప్రథమ స్థాయిలో నిలబెట్టి ఉన్నా లేకపోయినా గవర్నమెంట్ యాడ్స్ ఇచ్చుకోవడము, వేల కోట్ల రూపాయలు
యాడ్స్ ఇచ్చుకోవటం, దోచుకోవటం, ప్రభుత్వ సొమ్ముని తీసుకోవటం తీసుకోవటం.
బటన్ నొక్కడం తీసుకోవడం, బటన్ నొక్కడం తీసుకోవడం. మరి బటన్ నీకు నిజంగా నువ్వు నొక్కినట్లయితే ప్రజల కోసము మరి ఏమైనట్టు ఓట్లు? మరి మీరే నిండేదే కదా ఓడిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి అరకోటి రైతుల ప్రేమ ఏమైపోయినట్టు, అక్క చెల్లెముల ప్రేమ ఏమైపోయినట్టు అని అన్నారు.
అవును.
మరి అక్క చెల్లెములు నిజంగా నీ మీద ప్రేమ ఉంటే ఎందుకు బటన్ నొక్కలే నీ ఫ్యాన్ గుర్తు మీద?
ఈ భారతిరెడ్డికి కూడా ఉన్నది ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు లండన్లో ఉన్నారు. ఇక్కడ ఉన్నది ఇంకా మొగుడు పిల్లలు ఇద్దరే. వీళ్ళకి ఆ 9 ప్యాలెస్లు ఏంటి, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్యాలెస్ కాదు.
మనం కుటుంబ వ్యవహారాలు పక్కన పెట్టాలి సార్.
ఇన్ని ప్యాలెస్లు ఉండంగా కూడా, ఇన్ని లక్షల కోట్ల ఆస్తులు ఉండంగా కూడా, మీకు తెలిసిందే కదా, ఆయన దేశంలోనే అత్యధిక ఖరీదైన ముఖ్యమంత్రి.
దేశంలోనే కాదు సార్, మీకు ఇంకా ఆయన ముఖ్యమంత్రి స్థాయి వరకే ఆగిపోయాడు. కానీ నిజంగా ప్రధానమంత్రి అయితే మటుకు
దేశాన్ని అమ్మేసేవాడు.
దేశాన్ని అమ్మేసేది కాదు సార్. అంబానీ అనే అటువంటి వ్యక్తి కూడా ఖాళీ గోటికి కూడా సరిపోడు జగన్మోహన్ రెడ్డి గారికి.
సరిపోడు.
నేననేది ఏమంటే కూతుర్ల విషయము, భారతి గారి విషయము మనం పక్క, ఎందుకంటే వాళ్ళు రాజకీయాల్లో ఇన్వాల్వ్మెంట్ లేరండి.
కాదు కాదు, ఇన్ని లక్షలు, నా విషయం ఏంటంటే, నా విషయం ఏంటంటే ఇన్ని లక్షల కోట్ల ఆస్తులు ఉండంగా కూడా మళ్ళీ సాక్షి పేపర్ నుంచి ఈ దోపిడీ ఏంటి?
అదే కదండి, ఇప్పుడు వాళ్ళ కాపాడుకోవాలి, వాళ్ళ బిజినెస్లు కాపాడుకోవాలి, వాళ్ళకు వ్యక్తిగతంగా లాభపడే ఆలోచనలు లేవు. అంటే ఆ బిజినెస్ను ఎలా ముందుకు నడిపే వ్యక్తులు అయితే ఇలాంటి దోపిడీలు ఎందుకు చేస్తారు? ఇలాంటి దోపిడీలు ఎందుకు చేస్తారు?
అవును,
ఇప్పుడు మీరు 135 కోట్ల రూపాయలు అన్నారు. నెల నెల ఎంతమందికి పింఛన్లు ఇవ్వచ్చండి? 3,37,000 మందికి పింఛన్లు ఇవ్వచ్చు
ఇవ్వచ్చు ఆ సొమ్ముతో.
ఆ సొమ్ముతో.
ఎస్
మరి అదే పింఛన్లు ఇచ్చింటే నీకు ఓట్లు పడిండు కదా, మళ్ళీ అధికారం చేపట్టింది కదా.
ఎస్, అవును అవును,
మరి ఇదే రకంగా సలహాదారులు ఎంతమంది ఉన్నారు?
దాదాపు 100 మంది సలహాదారులు ఉన్నారు.
దాదాపు 20 కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ము మిగులుతూ ఉంది ఇప్పుడు సలహాదారులను తీసేస్తే.
అవును,
దానితో ఎంత డబ్బు ఇవ్వచ్చు? ఎంతమందికి పింఛన్లు ఇవ్వచ్చు?
పింఛన్లు ఇవ్వచ్చు. ఎస్,
ఎంతమందికి ఇల్లు కట్టి టిడ్కో ఇల్లు కట్టించవచ్చు? ఎంతమందికి విదేశీ విద్యా పథకం అప్లై చేయొచ్చు? ఎంతమందికి రంజాన్ తోఫా ఇవ్వచ్చు?
ఒక్క సజ్జల
ఎంతమందికి సంక్రాంతి కానుక ఇవ్వచ్చు?
రామకృష్ణారెడ్డి జీతం రూపంలో 150 కోట్లు తీసుకున్నాడు ప్రభుత్వం నుంచి అంటారు.
మరి ఈ స్థాయిలో దోపిడీ ఉంది అంటే ఏ రకంగా వీళ్ళు ప్రభుత్వాన్ని దోపిడీ చేయడం కోసమే ఎలక్షన్ ఒక రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు అనే ముసుగులో నేరాలు చేసేటువంటి వ్యక్తులు వీళ్ళు.
ఎస్, ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి అయితే ఇన్ని పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలంటే వీళ్ళ దోపిడీని అరికట్టారు కదా. ఇప్పుడు ఆ దోపిడీ సిస్టమ్ ఏం లేదు ఇప్పటికి మా తెలుగుదేశం ప్రభుత్వంలో. ఆ మిగిలిన సొమ్ముతోనే పథకాలన్నీ కూడా నడపచ్చు అంటారా?
ఖచ్చితంగా నేను ఇప్పుడు ఏమంటున్నానంటే, ఇప్పుడు వీళ్ళు దోపిడీ చేసిన సొమ్ము ఏమవుతుందో రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగిస్తే వీళ్ళు దోపిడీ చేసిన సొమ్ము ఏదైతే ఉందో తిరిగి ఖజానాకు రప్పించగలిగితే తెలుగుదేశం పార్టీ కూటమి ఏదైతే ఉందో, కూటమి ఎన్డీఏ కూటమి, వాళ్ళు ఇచ్చిన ఏ పథకమైనా అలవోకగా అమలు చేయవచ్చు, ఎన్ని లక్షల కోట్లైనా.
ఎస్ ఎస్, ఇండియా కూటమి ఇన్ని లక్షల కోట్లు దోచేశారు వాళ్ళు.
ఇప్పుడు మీరు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు 1000 కోట్ల రూపాయలతో సెక్యూరిటీ సంవత్సరం సంవత్సరం కంటిన్యూ చేస్తున్నాడు అదే తరహాలోని.
ఓకే, అవును,
1000 కోట్ల రూపాయలు ఒక సెక్యూరిటీకే పెడుతున్నాడంటే ఏ స్థాయిలో వాళ్ళు సంపాదించి ఉండాలా?
ఎస్, నిజం, కరెక్ట్.
మీ ఊహకు వదిలేస్తున్నాను అది. ఒక్క వ్యక్తిగత భద్రత కోసమే 1000 కోట్ల రూపాయలంటే ఆలోచన చేయండి, రోజుకు 16,66,666 రూపాయలు.
ఎస్, అవును అవును,
మరి ఇప్పుడు ఈ 5 ఏళ్ళకు కూడా వచ్చే ఎలక్షన్ వరకు 5,000 కోట్లేగా ఖర్చు.
ఎస్, అదంతా మిగిలినట్టే కదా ప్రభుత్వానికి.
మరి ఒక 5,000 కోట్ల రూపాయలకి సెక్యూరిటీ ఉపయోగించిన వ్యక్తి దేశంలో ఎవడైనా ఉన్నాడండి?
ఎవరు లేడు, ఎవరు లేరు, ఎవరు లేరు.
చూపిస్తే నేను ఛాలెంజ్ చేస్తా, ఎవ్వరు లేరు. ప్రధానమంత్రులు కూడా లేదండి ఇంత బడ్జెట్.
రాష్ట్రపతి, భారత రాష్ట్రపతికి కూడా లేదు
భారతదేశ ప్రథమ పౌరుడైనటువంటి రాష్ట్రపతికే లేదు ఇంత సెక్యూరిటీ.
సెక్యూరిటీ.
మరి ఎందుకు వచ్చింది, ఎందుకు కావాల్సి వచ్చింది ఈయనకి? ఒకటి వ్యక్తిగత భద్రత కోసమా, ప్రాణభయం అన్నా ఉండాలి, లేదు అంటే తను కాపాడుకున్న సొమ్మును కాపాడుకోసమైనా ఉండాలి, లేదా తన సొంత కుటుంబీకులపైన నమ్మకమైన ఉండకపోవాలి.
Yes ఎస్
ఈ మూడు లేకపోయినట్లయితే ఏంటికి ఇంత సొమ్ము ఖర్చు?
ఎస్, సో
మరి ఒక్క సాక్షి పేపర్ సర్క్యులేషన్ విషయంలోనే నెలకు 135 కోట్ల రూపాయల దోపిడీ అంటే ఇంకా ఏ శాఖలో ఎంత దోచారో.
ఎస్,
శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ఒక్కో శాఖకు కళ్ళు బైర్లు కమ్ముతాయి.
ఇప్పుడు అలాగే ఉంది, ఒక్కొక్కటి బయటకు వస్తుంటే ఇప్పుడు మీరు ప్యాలెస్లు, జిల్లాకు ప్యాలెస్
ప్యాలెస్లు, జిల్లాకు ప్యాలెస్, జిల్లాకు అసలు అది ఎవరికి తెలియదు 5 ఏళ్లలో అసలు ఇలా కడతన్నారనేది కూడా ఎవరికి తెలియదు.
ఇప్పటి వరకు తెలీదు.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక బయటపడుతున్నాయి ఒక్కొక్కటి.
ఎస్, అంత పెద్ద పెద్ద కట్టడాలు
3,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్మును కేవలం వ్యక్తిగత పార్టీ కార్యాలయాలకే ఒక వ్యూహం వేశారు అంటే అది ప్రభుత్వ భూమిని ఉపయోగించుకుంటూ.
అసలు ఆశ్చర్యం చూడండి, 26 రాజభవనాల్ని కడుతున్నారు, కట్టేశారు ఆల్మోస్ట్. ఇప్పటి వరకు ఎవరికి ఆ పక్కన ఉన్న వాళ్ళకి కూడా తెలియకుండా కట్టారంటే ఎంత దారుణమైన దోపిడీ, ఎంత చండాలమైన పాలన అనేది ప్రజలకు అర్థమవుతుంది. ఓకే, చూద్దామండి. భారతిరెడ్డి చేసిన దోపిడీ కూడా అసలు ఎంత అంత కాదు ఈ ప్రభుత్వంలో. ఏంటో ఈ మొగుడు పిల్లలకి డబ్బు పిచ్చి ఏంటో, ఈ దోపిడీ ఏంటో, రాబోయే రోజుల్లో వీళ్ళు ఎన్ని శిక్షలకి అర్హులవుతారో చూద్దామండి, వేచి చూద్దామండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
నమస్తే.
నమస్తే అండి.